అందరికీ నమస్కారం అండి. jogi ramesh మీ అందరికీ తెలుసు కదా. ఆయన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గృహ నిర్మాణ శాఖ మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతానికి ఆయన పెనమలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎన్నికల రంగంలో ఆ బరిని ఢీకొట్టు ఉంటున్నారు. ఒక ముక్కలో చెప్పాలంటే అతను రాజకీయంగా అపర మేధావి, అపర చాణక్యుడు. అతనికి వచ్చే అవకాశాలని రాజకీయంగా అతను మైలేజ్ పెంచుకోవటం కోసం, అతని పార్టీ మైలేజ్ని పెంచుకోవటం కోసం అతను చక్కగా సద్వినియోగం చేసుకుంటూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో అవతల వారికి నష్టం జరిగినా కానీ ఆయన పట్టించుకోడు. ఆయనకి మైలేజ్ వస్తుందా లేదా, అతని పార్టీకి మైలేజ్ వస్తుందా లేదా, అతనికి ఓట్లు పడతాయా లేదా, ఇదే ఈ ఒక్క విషయమే ఆయన పట్టించుకుంటాడు. తాజాగా ఆయన పోటీ చేస్తున్న నియోజకవర్గంలో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ పెన్షన్ల రగడ అనేది కొనసాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా అటు వైసీపీ, టీడీపీ మధ్యన ఈ పెన్షన్ల విషయం పెద్ద ఇష్యూగా మారింది. ఎంత ఇష్యూ అయిందంటే నిన్న ప్రజాగళం పేరుతో పాలకొల్లులో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో కూడా ఆయన డైరెక్ట్గా అన్నాడు, పెన్షన్ల పాపం వైఎస్ఆర్సీపీ వాళ్ళదే, ఆ పాపం మా నెత్తిన పెడతా ఉన్నారు వాళ్ళు, వాళ్ళని నమ్మొద్దు దయచేసి, మేము అధికారంలో రాగానే పెంచిన పెన్షన్తో, అంటే ఇప్పుడు 3000 ఓ 1000 రూపాయలు పెంచి 4000తో సైతంగా మేము మీకు ఇంటికి వచ్చి ఇచ్చే కార్యక్రమం చేపడతాం, దయవుంచి మీరు వాళ్ళ ప్రచారాలు పుకార్లు మీరు నమ్మొద్దు, ఖచ్చితంగా మేము పెన్షన్లు ఇస్తాం, మేము పెన్షన్లకే వ్యతిరేకం కాదు అని చెప్పేసి ఆయన పాలకులు బహిరంగ సభలో అన్నాడు. అంటే ఈ వైసీపీ వాళ్ళ యొక్క ఈ ప్రచారం, పెన్షన్లని చంద్రబాబు నాయుడు ఆఫ్ చేయించాడు అనే ప్రచారం మరి ఓ రేంజ్కి వెళ్ళిపోయింది. దీంతో దాని కౌంటరు స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చుకుంటున్నారు. అక్కడక్కడ కూటమి అభ్యర్థులు ఇచ్చుకుంటున్నా కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా విడిచిపెడతలేదు, కౌంటర్ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అది ఈ నేపథ్యంలో ఈ పెన్షన్ అంశాన్ని ఇంకాస్త పెద్ద చేద్దాం, ఇంకాస్త సానుభూతి తెచ్చుకుందాం, మనకి అనుకూలంగా మలుచుకుందాం అని చెప్పేసి ఈ jogi ramesh గారు ఒక పెద్ద స్కెచ్ చేశారు. ఆయన పెనుమలూరు నియోజకవర్గంలో పర్యటన చేస్తూ ఉన్నప్పుడు ఇంటింటికి వెళ్ళి ఓట్లను అభ్యర్థిస్తున్న సమయంలో ఒక చోట ఒక పెద్ద ఆవిడ పోయింది. అక్కడ ఏడుపులు అవి వినపడుతున్నాయి. ఆ పక్కన ఉన్న కార్యకర్తను అతను అడిగాడు, రమేష్ గారు, ఏంటి ఏం జరిగిందంటే, అతను అన్నాడు ఒక పెద్ద ఆవిడ పోయిందండి అన్నాడు. అరే రే పోయిందా, సరే పదండి వెళ్ళి మనం చూసొద్దాం అని చెప్పేసి బేగ అక్కడికి వచ్చాడు. సాధారణంగా ఎక్కడికైనా క్యాండిడేట్ వస్తుంటే కొంతమంది నాయకులు ఉంటారు కదండి, కార్యకర్తలు, సెకండ్ క్యాడర్ కార్యకర్తలు, వాళ్ళకి దండలు వేసి బొకేలు ఇచ్చి పువ్వులు జల్లి వాళ్ళు ఉంటారు కదా. అటువంటి వేసిన దండలు కూడా ఉన్నాయి. ఓ దండ ఆ ముసలావిడ శవానికి వేసాడు, దండ పెట్టి నిలబడ్డాడు అక్కడ.
వాళ్ళని అడిగాడు కుటుంబ సభ్యులు, ఎలా జరిగిందమ్మా ఏంటమ్మా అంటే, వడదెబ్బ వల్ల పోయిందండి, గత 2 రోజుల నుంచి మరి ఎండ చాలా ఎక్కువగా ఉంది, ఈ ఎండ వల్ల పోయింది ఆవిడ అయితే అనేసి ఇంకో మాట ఏమన్నారంటే వాళ్ళు, గత వారం రోజుల క్రితం ఒక 2 సార్లు సచివాలయానికి వెళ్ళిందండి పెన్షన్ కోసం, వాళ్ళు ఇప్పుడు అప్పుడే ఇవ్వండి మేము కౌరు పెడతాం వద్దురుగాని అన్నారు. 2 సార్లు పాపం పెన్షన్ తిరిగిందండి, ఇప్పుడు పెన్షన్ తీసుకోకుండా ఈలోగా వడదెబ్బతో పోయిందండి అన్న. వెంటనే jogi ramesh గారికి బల్బు వెలిగింది. ఓహో, ఈవిడ పెన్షన్ కోసం తిరిగింది అంటే పెన్షన్ వల్ల, పెన్షన్ రాకపోవటం వల్ల బెంగెట్టుకుని పోయింది అనే విషయాన్ని, అది లేని విషయమే, ఆ విషయాన్ని క్రియేట్ చేసి మనం దీన్ని ఓ రేంజ్లో ప్రచారం చేస్తే ఇక్కడ మనకే మైలేజ్ పెరుగుతుంది, స్టేట్లో వైసీపీకి మైలేజ్ పెరుగుతుంది, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర మనకి మంచి మార్కులు వస్తాయని చెప్పేసి అక్కడికక్కడ ఒక పథకం రచించేసాడు, ఒక షెడ్యూల్, ఒక యాక్షన్ ప్లాన్ ఒకటి అక్కడికక్కడ రచించేసుకుని వెంటనే ఆ మృతురాలి కుటుంబ సభ్యులతోటి, ఏమండి మీరు ఇలా కాదు, ఈవిడ డెఫినెట్గా పెన్షన్ రాకపోవటం వల్ల బెంగతో చచ్చిపోయిందనే విషయం నాకు అర్థమైపోయింది, మీరు పని చేయండి, ఈ శవాన్ని ప్యాక్ చేసేయండి, మనం తినగా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళిపోయి ఆ గుమ్మ ముందు ఈ శవాన్ని పెట్టేసి మనం పెద్ద ధర్నా చేసేద్దాం. చంద్రబాబు నాయుడు గారు దొరకకపోతే మంగళగిరిలో లోకేష్ గారు దొరుకుతారు, అక్కడ చేద్దాం. తండ్రి అయితే తండ్రి, కొడుకైతే కొడుకు, ఎవరు ఎక్కడ దొరికితే అక్కడ ఈ శవాన్ని పెట్టి మనం భారీ స్థాయిలో మనం ధర్నా చేసేద్దాం. చేసేస్తే వాళ్ళు దిగొస్తారు, వాళ్ళు సమాధానం చెప్తారు, మీకు కూడా న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మరి ఆయన వీళ్ళకి నూరు పోయటం మొదలెట్టారు. మొదలుపెట్టేసరికి వాళ్ళకి మతిపోయింది. ఇదేంట్రా బాబు ఇతను లేనిపోయింది ఇవన్నీ పెట్టుకున్నాడు, మనకెందుకు వచ్చిన బాధ అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే, అలా కాదు సార్ మంత్రి గారు, మీరు ఏమనుకోకండి, మాకు ఏం అవసరం లేదు, మేము హిందూ సాంప్రదాయ ప్రకారం మా కార్యక్రమాలు మేము చేంజ్ చేసుకుంటాం, అటువంటి ఏం మేము చేయలేమండి, ఏమనుకోవద్దు. కానీ ఒకటండి, ఓటు మీకేస్తాంలేండి, మీరేం కంగారు పడనవసరం లేదు, మా ఓటు మీకే. కాకపోతే ఇటువంటి రాజకీయాలు మమ్మల్ని లాగొద్దు. యాక్చువల్లీ వడదెబ్బలే పోయింది ఆవిడ, పెద్ద ఆవిడ, మేము మా కార్యక్రమాలు మమ్మల్ని చేసుకునేవాడు సార్ దయ్యించి అని చెప్పేసి వాళ్ళు ఇతను తెలివిగా ఆలోచిస్తే వాళ్ళు చైతన్యవంతంగా ఆలోచించారు, చైతన్యవంతులు అయ్యారు అక్కడ. ఇతను ఏదో చెప్పాడు అని చెప్పేసి గొర్రెలాగా తల ఊపేసి వీళ్ళ వెనకాల సయ్యని అనకుండా వాళ్ళు చైతన్యవంతులు అయ్యి ఇతను ఏదైతే యాక్షన్ ప్లాన్ ఉందో ఆ యాక్షన్ ప్లాన్ని వాళ్ళు బదలగొట్టారు. దీంతో jogi ramesh గారికి ఇంకేమనాలో తెలియక అక్కడి నుంచి ఆయన సైడ్ అయిపోవటం జరిగింది. అయితే ఇక్కడ ఈ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఇది కావాలి. ఈ పెనమలూరు నియోజకవర్గంలో ఎవరైతే ఈ పెద్దావిడి మృతురాలు కుటుంబీకులు ఏదో విధంగా అయితే చైతన్యవంతులయ్యి ఈ మంత్రి వైసీపీ అభ్యర్థి ఇచ్చినటువంటి సలహాను వాళ్ళు కొట్టి పాడేశారో, ఇలాగే సలహాలు ఇచ్చి జనాన్ని వాడుకోనాకి ఈ ఎలక్షన్లో ఇప్పుడు వైసీపీ అభ్యర్థి అయ్యాడు, రేపు కూటమి అభ్యర్థి అవుతాడు. అతను కూడా అక్కడ ఏదో జరిగిన సంఘటన అతను అవకాశంగా మలుచుకున్నాక జనాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ జనం చేయాల్సింది ఏంటి? ఈ చైతన్యవంతులు అవ్వాలి. వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, దేనికోసం చెప్తున్నారు, వాళ్ళ స్వప్రయోజనమా, నిజంగా మనకి ఇందులో ప్రయోజనం ఉంటుందా, లేకపోతే వాళ్ళ స్వప్రయోజనం కోసం వాళ్ళు చెప్తున్నారు అనేది వాళ్ళు గమనించాలి, తెలివిగా ఆలోచించాలి, చైతన్యవంతులు అవ్వాలి. అవి పెనమలూరు వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకుని అటు కూటమి అభ్యర్థి అయినా వైసీపీ అభ్యర్థి అయినా వాళ్ళ మాటలు మనం అర్థం చేయాలి. ఓకే, నిజంగా వాడు చెప్పిన దాంట్లో న్యాయం ఉండి మనకి న్యాయం జరుగుతుంది, మనకి లాభం జరుగుతుంది అంటే ఓకే, వెల్ డన్, అతని సలహా మనం పాటించవచ్చు, అతను చేయమని చేయొచ్చు. కానీ ఇది కేవలం అతని స్వార్థం కోసం అంటే మనం వీళ్ళలాగే మనం చైతన్యవంతులుగా ఉండి మా వల్ల కాదని మొహమాటం లేకుండా చెప్పేయచ్చు, చెప్పాలి కూడా. ఎంచేతంటే రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయంటే ఈ మధ్యకాలంలో వైసీపీ వాళ్ళు చేశారు, కూటమి వాళ్ళు కూడా చేస్తున్నారు. అభ్యర్థులు ట్రాన్స్ఫర్స్. మనం ఒక ప్రాంతంలో పుట్టి పెరిగితే ఆ నియోజకవర్గ సమస్యలు, ఆ నియోజకవర్గ భౌగోళిక స్వరూపం, విస్తీర్ణం, అక్కడ కులాలు, వాళ్ళ యొక్క బాధలు, ఇవన్నీ కూడా ఆ లోకల్గా మనకు తెలుస్తాయి. కానీ వీళ్ళు ఏం చేశారు ఈ ఎలక్షన్లో, ఎక్కువగా ఈ ఎలక్షన్లో జరిగింది, ఇక్కడ వాడిని అక్కడ, అక్కడ వాడిని ఇక్కడ, వీళ్ళ స్టూడెంట్ మార్చేసుకున్నారు. ఇప్పుడు కోనసీమలో మన వెనకాల కనపడుతుంది పంట కాలువ. ఈ పంట కాలువ ద్వారా పంటలు సాగు అవుతాయి. మెట్లోకి వెళ్తే బోరుల ద్వారా సాగు అవుతాయి. కోనసీమ ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి మెట్టలో సీట్ ఇచ్చిన అక్కడ పోటీ చేయంటే ఆ బోర్లు ఎలాగా, ఆ బోరు కరెంటు బిల్లు ఎంత వస్తుంది? ఒక పొలంలో ఒక బోరు తవ్వితే ఆ బోరు నుంచి ఒక 6-7 గంటలు ఏకదాటిగా మనం ఆ బోరుని వాడుకుంటే ఎంత కరెంటు కాలుతుంది, ఎన్ని వందల ఎకరానికి విస్తీర్ణానికి మనం నీరు ఇవ్వగలదని అతనికి ఏం తెలుస్తుంది? తెలియదు. కానీ ఇవన్నీ వీళ్ళు పట్టించుకోవట్లేదు. ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని అక్కడ ఇష్టానుసారంగా వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నప్పుడు మన పని మనం చేయాలి. ఏ విధంగా అయితే jogi ramesh గారిని చైతన్యవంతులుగా ఉండి వీళ్ళు చేశారో ఆ విధంగా ప్రతి ఓటరు చైతన్యవంతులయ్యి ఆ అభ్యర్థుల్ని నిర్మోహమాటంగా ఓట్ల విషయంలో ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ అభ్యర్థి ఓకే మనకు ఉపయోగపడతాడు, ఈ అభ్యర్థి వల్ల ఈ అభ్యర్థికి ఒక సబ్జెక్ట్ ఉంది, ఇతను నియోజకవర్గం మీద పట్టుంది, ముందు నుంచి కూడా నియోజకవర్గ సమస్య మీద పోరాటం చేసిన వ్యక్తి అని వాళ్ళు ఒక స్కాన్ ఈ అభ్యర్థి మీద ఒక అంచనాకు వచ్చి అప్పుడు ఎన్నికల్లో తన ఓటు హక్కును మీరు స్వేచ్ఛగా సద్వినియోగపరచుకోండి. అంతేకాని ఈ కూటమి అభ్యర్థి అవ్వచ్చు, వైసీపీ అభ్యర్థి అవ్వచ్చు, వీళ్ళ మాయ మాటలు నమ్మేసి వీళ్ళు ఏదో వీళ్ళ రకరకాల యాక్షన్ ప్లాన్స్, రకరకాల స్కెచ్లు వేసేసి మిమ్మల్ని ఇష్టం వచ్చిన వాడుకున్నా చూస్తారు. ఇదే వైసీపీ అభ్యర్థి అవ్వచ్చు, ఇదే కూటమి అభ్యర్థి అవ్వచ్చు, ఎలక్షన్ అయిన తర్వాత ఎవరైనా ఇలాగ పోతే ఆయన వస్తారా? వాళ్ళకి ఖాళీ ఉంటుందా? వాళ్ళకి ఆ రోజు క్యాబినెట్ మీటింగ్ అంటారు, ఆ రోజు పార్టీ మీటింగ్ అంటారు, సీఎంతో అపార్ట్మెంట్ అంటారు, బోర్డు చెప్తారు. వాళ్ళు ఎవరు రారు, అప్పుడు బిజీ అయిపోతారు. ఇప్పుడు అవసరం కాబట్టి వచ్చి ఆ పెద్ద ఆవిడికి దండేసి దండ పెట్టాడు. ఒక నెల పోనివ్వండి, దొరకరు. jogi ramesh కూడా అక్కడ స్థానికుడు కాదు, అక్కడ ఇచ్చారు సీట్ ఆయనకి. సో ఈ కొత్తగా వచ్చినటువంటి అభ్యర్థులకి చాలా చోట్ల జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ ట్రాన్స్ఫర్స్లో ఇచ్చినటువంటి సీట్లలో మీ నియోజకవర్గం మీరు పోటీ చేస్తున్నారు కదా, ఇక్కడ ఓటింగ్ ఎంత అని చెప్పండి, టక్కని చెప్పలేరు వాళ్ళు. కులాల వారీగా చెప్పానండి, చెప్పలేరు. మీ నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్న సమస్య ఏది చెప్పనండి, చెప్పలేరు. మరి ఆ సమస్యకి పరిష్కార మార్గం ఏంటని అడగండి, చెప్పలేరు. అతను ఎమ్మెల్యే ఏం చేసేస్తాడు? ఈ ఆలోచన ఎవరికి ఉండాలి? ఈ ఆలోచన కాదు, ఈ జ్ఞానం ఎవరికి ఉండాలి? సీట్ ఇచ్చే అధిష్టానానికి ఉండాలి. ఇతన్ని తీసుకెళ్ళి ఈ విజయవాడలో సీట్ ఇస్తున్నాం, వాస్తవానికి ఇతను విజయవాడోడు కాదు, ఎక్కడోడో. కానీ అక్కడ మరి ఇతను ఏంటి, ఏం చేయగలుగుతాడని అతను ఆలోచించుకు సీటు ఇవ్వాలి. అది లేదు. అది డబ్బు ఉంటే సీటు, డబ్బు ఖర్చు పెట్టుకెళ్తే సీటు. వీళ్ళు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కులాల పరంగా అలాగా ఇలాగ ఏదో చెప్పి సీటు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో ఈ ఎలక్షన్లో ఈ నాన్ లోకల్ సీట్స్ అనేది ఒకటి ఎక్కువగా ఉంది, అదొకటి. అలాగే అభ్యర్థి జనాన్ని వాడుకోవటం ఈ మన jogi ramesh గారి లాగా ఇదొకటి. ఇవి ఓటర్లు గమనించి చైతన్యవంతులై మరి ఆ విధంగా మనం ముందుకెళ్తే నవ సమాజాన్ని మనం నిర్మించగలుగుతాం. ఓకే, చూద్దాం. Thank you.